నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం చూస్తూ ఉంటున్నాము ఇప్పుడున్న సమాజంలో రోజు పేపర్‌లోని ఇంజినీరింగ్ చదువుతున్న పిల్లలు కావచ్చు, లేదంటే డిగ్రీలు చదువుతున్న పిల్లలు కావచ్చు, చాలా రకమైనటువంటి దురలవాట్లకు లోనయ్యి, ఆ పిల్లలు మనం చదువుకుంటున్నారు కదా అని అనుకునేటప్పటికల్లా వాళ్ళకి మనకి స్టేషన్ నుంచి ఫోన్‌లు రావడం గానీ, పిల్లలని కొంచెం మెడికల్‌గా వాళ్ళు చూపించండి, పిల్లలు చెడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి డిపార్ట్‌మెంట్ వాళ్ళు చెప్పడం గానీ, ఇలాంటి ఒక్కసారిగా మనం ఆశ్చర్యపోతుంటాం. ఏంటి మా పిల్లలేనా? ఏంటి ఇంత లక్షలు ఖర్చు పెట్టి ఇటు కాన్వెంట్ దగ్గర నుంచి ఇంజినీరింగ్ దాకా ఇన్ని లక్షలు పెట్టి చదివిస్తే, వాళ్ళు ఇంత చెడు అలవాట్లకు లోనైపోతున్నారా? ఎందుకంటే మనం రోజు లెగిసిన దగ్గర నుంచి కూడా పేపర్‌లో చూసుకుంటుంటే ఎక్కడికక్కడ మాదక ద్రవ్యాలనేవి చాలా విచ్చలవిడిగా దొరుకుతున్నాయి. కానీ పిల్లలు వాటికి అట్రాక్ట్ అయ్యే అవకాశాలు ఎందువల్ల జరుగుతున్నాయి? అంటే మనం వాళ్ళకి ఆధ్యాత్మికమైనటువంటి భావన వాళ్ళలో కలగలేదా? లేదంటే మాకు తల్లిదండ్రులకి తెలిసినా సరే ఏమవుతుందిలే అనే ఒక రకమైనటువంటి ధైర్యమా? మరి వాళ్ళు ఎంత భయం అంటే తల్లిదండ్రుల మీద వాళ్ళకి భక్తి భావన లేకపోవడం వల్ల వాళ్ళు కూడా ఈ చెడు అలవాట్ల మీద ఎక్కువగా దృష్టి పెడుతున్నారు అని చెప్పి మనకి ఈ చాలా ఈ పుస్తకాల్లో గాని, పేపర్‌లో గాని, సైంటిఫిక్‌గా గాని చాలామంది మనకి చెప్పడం ఏంటంటే పిల్లల్లోని ఆధ్యాత్మికమైనటువంటి భావన లేదు. అంటే మనం ఎప్పుడూ కూడా చిన్నప్పటి నుంచి కూడా చదువు, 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 చదువు మీద దృష్టి పెట్టడం వల్ల వాళ్ళు సంతోషాన్ని వాళ్ళు ఎతుక్కుంటున్నారు. 20 సంవత్సరాలు, 21 సంవత్సరాలు పిల్లల్ని కాన్వెంట్ నుంచి హాస్టల్‌లో, హాస్టల్ నుంచి మళ్ళీ ఈ ఇంజినీరింగ్‌లోకి ఇలాగ వాళ్ళ మీద చదువు, చదువుని ప్రెసింగ్ పెట్టడం వల్ల వాళ్ళకి ఎక్కడ సంతోషం అనేది వాళ్ళకి తల్లిదండ్రుల నుంచి కూడా ప్రేమ ఆప్యాయతలనేవి తగ్గుతున్నాయి. మాకు ఎక్కడ సంతోషంగా కలుగుతుండాదో అనేది వాళ్ళు ఎతుక్కుంటున్నారు. ఆ సంతోషం అనేది ఈ మాదక ద్రవ్యాల్లో దొరుకుతాదేమో అని చెప్పుడు మాటలు వినడం వల్ల, వాళ్ళు ఈ మాదక ద్రవ్యాలు సేవించి వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి ఎంతో యాంబిషన్, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ మీద పెట్టుకున్నటువంటి ఎంతో నమ్మకాన్ని, వాళ్ళ జీవితంలో ఎంతో ఎదుగుదాం అనుకునేటువంటి కలల్ని చంపేసుకుంటున్నారు. వాళ్ళు చివరికి జైలు జీవితాలు కూడా అనుభవిస్తున్నారు. మనం కళ్ళ ముందే చూస్తున్నాము. ఎన్నో ఘోరాతి ఘోరాలు జరుగుతూ ఉన్నాయి. అంటే ఇటు రెండే రెండు మార్గాలున్నాయండి పిల్లల్లో కూడాని నేను మరి అందరికీ కూడా చెప్తూ ఉంటాను. ఒకటి ఆధ్యాత్మికమైనటువంటి జీవితం. రెండు దారుల్లో ఒక దారి చెడిపోవడం. రెండవది ఆధ్యాత్మికమైనటువంటి దారి. చదువుతూ కూడా ఈరోజు పిల్లలు ఎంతోమంది సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం, ప్రతి లక్షవారాలు సాయిబాబా గుళ్ళకెళ్ళి భోజనాలకి సహాయాలు చేయడం గానీ, లేదంటే రాముడి గుళ్ళకెళ్ళిపోయి సేవలు చేసుకోవడం గానీ, ప్రతిరోజు కూడా గుడికెళ్ళి అంటే ఒక సంతోషం అనేది ఇటు చెడు అలవాట్లలోని ఉంది. ఇటు ఆధ్యాత్మికంలోని కూడా పిల్లల్లో ఉంది. మరి మనం పిల్లలకి ఈ ఆధ్యాత్మికమైనటువంటి భావన నేర్పిస్తున్నామా? లేదు. ఒక్కసారి నేను ప్రతి ఒక్క తల్లిదండ్రులకి చెప్తున్నానండి. మీరు చిన్నప్పటి నుంచి కూడా వారంలో 6 రోజులు కూడా మీరు స్కూలుకి తీసుకెళ్ళండి, చదివించండి, తప్పులేదు. కనీసం ఆదివారం అయినా సరే ఒక్క గంట మీరు ఫోన్‌లు చూసుకోనో, బయటికెళ్ళిపోయో, ఏదో ఫంక్షన్‌లనో కాకుండా ఒక్క గంట పిల్లల కోసం గుడికి తీసుకెళ్ళడం అనేటువంటి కాన్సెప్ట్ మీరు ఒక్కటే అలవాటు చేసుకోండి. ప్రతి ఆదివారం ఉదయం 9 గంటలకల్లా పిల్లల్ని చక్కగా తయారు చేసి, ఒక గుడికి తీసుకెళ్ళిపోయి చిన్నప్పటి నుంచి కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి గుడికి తీసుకెళ్ళి ఆంజనేయ స్వామి గుడికో, రాముడి గుడికో, శివాలయానికో, వినాయకుడి గుడికో అక్కడ చుట్టూ ప్రదక్షిణలు చేయించడం గాని గుడి చుట్టూ. ఆ గుడి ఎప్పుడు కట్టారు? ఏంటి? అక్కడ శిలాఫలకం మీద ఆంజనేయ స్వామి తాలూకా మంత్రాలుంటాయి. అవి చదివించడం. అలాగే ఈ గుడికి తాలూకా ప్రాముఖ్యత, ఆంజనేయ స్వామి తాలూకా ప్రాముఖ్యత కోసం చెప్పడం. అలాగే మీ ఫోన్‌లో ఉన్నటువంటి గేములు కాకుండా ఆ స్తోత్రాలని మీరు ఆ గుడిలో కూర్చోబెట్టి ఆ పిల్లల చేత చదివించడం. ఇలాంటివి ఆధ్యాత్మికమైనటువంటి భావన పిల్లల్లో మీరు కలిగించారనుకోండి, మీరు ఒక 2 వారాలు అరగంట, అరగంట మీరు తీసుకెళ్లారంటే మూడో వారం ఆ పిల్లలు అడుగుతారు, మమ్మీ మనం ఈరోజు ఏ గుడికెళ్దామమ్మా అని. చూసారండి? అలాగే మీరు అదే గాని చిన్నప్పటి నుంచి కూడా మీరు వాళ్ళకి అలవాటు చేసి, వాళ్ళని అలా పెద్ద చేసినట్లయితే మాత్రం వాళ్ళకదొక అలవాటయిపోతుంటది. ఉదయాన్నే లెగిసి దేవుడికి దండం పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి, అలాగే శ్రీరాముని పూజించుకోవాలి, ఉదయాన్నే లెగిసి వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి. ఈ ఆధ్యాత్మికమైనటువంటి భావన ఎప్పుడైతే తన మెదడులోకి వెళ్ళిపోతుందో, ఈ చెడు అలవాట్లనేవి వాళ్ళ దగ్గరికి కూడా రావు. ఒకవేళ చెడు స్నేహం కూడా వాళ్ళ చేరు వీళ్ళు ఎప్పుడైతే ఆధ్యాత్మికులోకి వెళ్ళారో, ఈ ఆధ్యాత్మికలో ఉన్నటువంటి స్నేహితులతోటి వాళ్ళు కూడా స్నేహం చేయడం జరుగుతుంది. ఎప్పుడు కూడా భగవంతుని కోసం మాట్లాడుతూ ఉంటుంటారు. ఆ రాముడి కోసం చర్చించుకుంటుంటారు ఖాళీగా ఉండేటప్పుడు. శ్రీకృష్ణుడి కోసం మాట్లాడుకుంటుంటారు. రామాయణం, మహాభారతం ఇలా మంచి మంచి కాన్సెప్ట్‌లు వాళ్ళు మాట్లాడుకుంటుంటారు. ఈ చెడు అనేది వాళ్ళ బుర్రలోకి రాదు పిల్లల్లోకి. మీకందరికీ తెలుసు మనలాంటి 45, 50 సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లల మన పిల్ల వయసులో అంటే పిల్లల వయసులో మనం ఉండేటప్పుడు మన తల్లిదండ్రులు మనకి ఎంత గుడికి తీసుకెళ్ళడం గాని, వాళ్ళు మనం రావు అన్నా సరే చేయి పట్టుకొని ఈడ్చుకొని గుడికి తీసుకెళ్ళేవారు. మరి అవన్నీ మనం మర్చిపోయామా? ఈరోజు మనం పిల్లలకి ఎప్పుడు చదువు, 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 చదువే గాని ఈ గుడికి తీసుకెళ్ళడం గాని, లేదంటే ఆధ్యాత్మికమైనటువంటి భావన గాని మనం వాళ్ళకి చెప్పిస్తున్నామా? లేదే. అంటే మనం ఈరోజు ఇంత గుళ్ళకెళ్తున్నాము, లేదంటే ఇంత దండం పెట్టుకుంటున్నాము, మనకి ఏ కష్టం వచ్చినా సరే గుడికి పరిగెట్టుకు వెళ్తున్నాము అంటే, మరి మనం అదే భావన మన పిల్లల్లో కూడా కలిగి ఉన్నట్లయితే మాత్రం వాళ్ళ జీవితం కూడా ఎంతో సంతోషంగా ఉంటుంటది కదండీ. మరి మన వాళ్ళ జీవితంలో పాడైపోయినప్పుడు మా ప్రమేయం ఏమీ లేదండి, వాళ్ళే పాడు చేసుకున్నారు వాళ్ళ జీవితాన్ని అంటే మాత్రం ఇది 100కి 90% తప్పండి. మన ప్రమేయం కూడా ఉంటుంది. వాళ్ళకి ఆధ్యాత్మికమైనటువంటి భావన, చింతన మనం కలుగజేయలేదు తన జీవితంలో ఎప్పుడూ కూడా.
ఇటు శ్రీకృష్ణుడి కోసం ఎప్పుడు చెప్పలేదు, రాముడి కోసం ఎప్పుడు చెప్పలేదు, ఆంజనేయ స్వాముడి కోసం ఎప్పుడు చెప్పలేదు, ఆ వెంకటేశ్వర స్వామి కోసం ఎప్పుడు చెప్పలేదే. మనం ఏదైనా సరదాగా ఏదో టూరిస్ట్‌గా తీసుకెళ్ళిపోయి వెంకటేశ్వర స్వామి తిరుపతి వెళ్ళి ఏదో ఎక్కడికెళ్లారంటే ఏదో టూరిస్ట్ ప్లేస్‌గా చెప్తున్నామే తప్ప, అక్కడికెళ్తే మన జీవితంలో ఎన్ని మార్పులొస్తున్నాయి, అక్కడికెళ్ళడం వల్ల మన కుటుంబం ఎంత గ్రోత్ అయ్యింది, ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత మన జీవితంలో ఎలాంటి మార్పులొస్తున్నాయి, ఇవన్నీ కూడా పిల్లల్ని కూర్చోబెట్టి మీరు చెబుతూ ఉంటే వాళ్ళు ఆధ్యాత్మికమైనటువంటి భావన పెరుగుతూ ఉంటుంటదండి. అలాగే నిత్యం కూడా పిల్లల చేత దీపం వెలిగించడం గాని, హారతి ఇప్పించడం గాని, మనమే పూజలు ఎప్పుడు చేయడం కూడా కాదు. పిల్లల చేత కూడా ఒక దీపం వెలిగించడం, అగరబత్తి వెలిగించడం, పిల్లలు మగపిల్లల చేతైనా సరే, ఆడపిల్లల చేతైనా సరే, ఉదయాన్నే లెగిసి తలస్నానం శనివారం పూట తలస్నానం చేయించి, ఆ వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేయించడం, అగరబత్తులు వెలిగించడం, ఇలాంటి మంచి మంచి పనులు చేయడం వల్ల మనం పిల్లలకి ఎంతో మంచి బుద్ధులు నేర్పిస్తుంటాం. ఇది మనకి ఎంత ఉపయోగపడుతుందో తెలుసండి. వాళ్ళు మన నుంచి ఎంత దూరంలో ఉన్నా సరే, ఉదయాన్నే లెగిసిన తర్వాత భగవంతుడిని మన ఆధ్యాత్మిక చింతనలో పెంచడం వల్ల భగవంతునికి ధ్యానం చేసుకుని వెంటనే గుర్తొచ్చేది ఎవరో తెలుసండి? మనమే. తల్లిదండ్రులు. అమ్మా టిఫిన్ చేసావా అని మొట్టమొదటిగా ఉదయాన్నే ఫోను చేస్తారండి. నాన్నకి ఫోను చేస్తారండి. ఆరోగ్యం ఎలాగుందని అడుగుతారండి. ఎప్పుడైతే మన ఆధ్యాత్మిక చింతన లేని పిల్లల్లోని తల్లిదండ్రుల్ని కూడా వాళ్ళు ఒక ఫ్రెండ్స్ లాగే ట్రీట్ చేస్తారండి. ఎప్పుడు కూడా వాళ్ళు ఒక ఫ్రెండ్స్ లాగే ట్రీట్ చేస్తారు. పట్టించుకోరు. మనకు కష్టం వచ్చింది, బాధ అనిపిస్తే మాత్రం వాళ్ళు ఆహా! బాధ అంటే వాళ్ళకి తెలీదు ఏమి కూడా. అంటే వాళ్ళొక రకమైనటువంటి థియరీలో వాళ్ళు ఉండడం వల్ల అసలు మనం ఏం కష్టపడుతున్నాము, మనకు ఆరోగ్యం ఎలాగుంటుంది, మనం తింటున్నామా, ఉంటున్నామా, వాళ్ళకి అంత అనవసరం. ఏదో టైంకి నాన్నకి, అమ్మకి ఏదో డబ్బులివ్వాలి. ఇదిగో నా జీతం అందింది, ఇదిగో 10,000 తీసుకో. అంతేగాని మనం ఒక రోబో మనుషుల్లా మనల్ని చూస్తారే గానీ, అమ్మ, నాన్న అనేటువంటి ఆధ్యాత్మికమైనటువంటి చింతన ఉండదు. రేపొద్దున వాళ్ళు మనం మన పనులేవైనా చేసుకోలేకపోతే వాళ్ళు మనల్ని దగ్గరికి తీసుకోకపోగా మనల్ని ఏదైనా ఓల్డ్ ఏజ్ హోమ్‌లో వేసేయడానికి కూడా చూస్తుంటారు. అంటే ఇన్ని చేయడానికి కారణం ఏంటో తెలుసండి? మనం పిల్లల్లోని ఆధ్యాత్మికమైనటువంటి భావన అంటే గుడికి తీసుకెళ్ళడం, గుడిలోని ఎప్పుడు కూడా పూజలు చేసుకోవడం వల్ల వాళ్ళకి పాప భీతి, పుణ్యభీతి అనేవి తెలుస్తాయండి వాళ్ళకి. పుణ్యం చేసుకుంటే అమ్మ తల్లిదండ్రులకి మన సేవలు చేసుకొని పుణ్యం చేసుకుంటే మన జీవితం ఎంత బావుంటుంది. వాళ్ళకి ఏ జీవితంలో ఎలాంటి సుఖం వచ్చినా సరే, నేను మా తల్లిదండ్రులకి సేవ చేసుకున్నాను కాబట్టే, నేను ఈరోజు స్టేజ్‌లో ఉన్నాననేటువంటి ఒక మంచి అద్భుతమైనటువంటి భావంతో కలిగుంటారండి. ఎప్పుడు కూడా తల్లిదండ్రుల మీద నోటితో తోలరు. అంటే తిట్టడం గాని చేయడం ఉండదు. వాళ్ళు భగవంతుడిని చూసినట్టు తల్లిదండ్రులను చూస్తుంటారు. మరి ఇలాంటి ఆధ్యాత్మికమైనటువంటి చింతన పిల్లల్లో మనం కలిగించకపోవడానికి, వాళ్ళు దురలవాట్లకు లోనయ్యేటట్లుగా అవ్వడానికి కారణం కూడా మనం ఎంతో కొంత ఉన్నాం కాబట్టి, ఆ విషయాలు మీరు చిన్నప్పటి నుంచి కూడా పిల్లలు ఆధ్యాత్మికమైనటువంటి భావన కలిగించడంలో మన కృషి ఎంతో ఉండాలండి. వాళ్ళు రాము, రాము అన్నా సరే మనం వాళ్ళని ఎట్టి పరిస్థితులైనా సరే చేయి పట్టుకొనైనా సరే తీసుకెళ్ళి గుళ్ళో ఒక అరగంట సేపైనా సరే కూర్చోపెట్టినట్టయితే ఒకరోజు బాగా ఏడుస్తారు, 2 రోజులు బాధపడతారు, 3 రోజులు వాళ్ళకి అలవాటయ్యింది. భగవంతుని ధ్యానం చేయడం గాని ఒక్కసారి గాని అలవాటయిందంటే మాత్రం ఆ భగవంతుడే తనని రోజు గుడికి రప్పించుకుంటాడండి. పూజలు చేయించుకుంటాడండి. ఇది ఒక్క మంచి పని. అంటే ప్రతి తల్లిదండ్రులు కొన్ని చేతులెత్తి మరీ దండం పెట్టి మరీ చెప్తున్నాను. పిల్లల్లోని ఆధ్యాత్మికమైనటువంటి భావన మీరు కలిగించండి. ఏదో టైం వాళ్ళు ఏదో ఫోన్ ఇచ్చేసాము చేతికి ఆడుకుంటున్నారులే, ఈరోజు ఆదివారం సండే మనకు ఒక పని అయిపోయింది. మన పనులన్నీ ఏవో చేసుకోవచ్చు అనేది మాత్రం మీరు దృష్టిలో పెట్టుకోకండి. మీకు ఎంత పనున్నా రేపొద్దున్న మనకి ఈ రోజు రేపు వాళ్ళకి కోట్ల రూపాయలు మన సంపాదన ఇవ్వచ్చండి. వాళ్ళకి ఎంత డబ్బు ఇచ్చినా సరే ఆ డబ్బుని ఏం చేసుకుంటారో తెలియదు. కానీ ఆధ్యాత్మికమైనటువంటి చింతన గాని మనం వాళ్ళకి ఇచ్చినట్లయితే, ఒక ఆధ్యాత్మికమైనటువంటి భావన ఇచ్చినట్లయితే, ఒక ఆధ్యాత్మికమైనటువంటి మంచి గుణాలు ఇచ్చినట్లయితే మాత్రం గుడికి దైవం తాలూకా భావన ఇచ్చినట్లయితే వాళ్ళు ఆ డబ్బునికి పదింతలు చేస్తారు. సమాజ సేవ చేస్తుంటారు. తల్లిదండ్రులను కూడా ఎంతో బాగా చూసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్తున్నాను, పిల్లల్ని గుడికి తీసుకెళ్ళండి. ఉదయాన్నే ఇంత బొట్టు పెట్టడం నేర్పించండి పిల్లలకి. ఇలాంటి మంచి మంచి ఆధ్యాత్మికమైనటువంటి పనులు చేయడం వల్ల వాళ్ళు చెడు అలవాట్లకు మరీ ముఖ్యంగా, ఎందుకంటే సమాజం బాగా పాడైపోతుంది ఇప్పుడున్న సమాజంలో పిల్లలు. మీరే చూస్తున్నారు, నేను చెప్పడం కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చదువుకున్న వాళ్ళే, ప్రతి ఒక్కరికి అన్నీ తెలుసు. ఇప్పుడున్న మన కళ్ళ ముందు సమాజంలోనే మన చిన్న చిన్న పిల్లలు ఎలా పాడైపోతున్నారో తెలుసు. అందుకనే పిల్లలు దైవ చింతన, భగవంతుని ఆరాధన ఉన్నట్లయితే మాత్రం ఈ వీటికి దూరంగా ఉంటారండి. ఎప్పుడూ దైవ చింతనతో ఉంటారు. అమ్మ, నాన్న, భగవంతుడికి భయం, భక్తి ఎప్పుడైతే భగవంతుని మీద భయం, భక్తి ఏర్పడుతుందో అలాంటి పిల్లలు 99% చెడిపోవడానికి అవకాశమే ఉండదు. ఇది మీకు అందరికీ రియాలిటీగా తెలుసు. తెలిసి మనం నటిస్తున్నాం అంతే. ఇది ఒక్కటే చేస్తున్నటువంటి తప్పు. ఇకనైనా పిల్లలందరినీ కూడా గుడికి తీసుకెళ్తారని, గుడి అలవాటు చేస్తారని, ప్రతిరోజు కూడా బొట్టు పెట్టి గుడికి వెళ్ళడం అలవాటు చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అందరికీ చేతులెత్తి మరీ మరీ ఒకసారి ఆశిస్తున్నాను. నమస్కారం, ఉంటాను. మీ Dilip. Please subscribe my channel. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా మీ స్నేహితులకి, బంధువులకి అందరికీ కూడా మీరు ఈ వీడియోని షేర్ చేస్తారని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. మీ దిలీప్ ఉంటానండి. నమస్తే. జై శ్రీరామ్.